నటి jethwani కేసులో ముగ్గురు ఐపీఎస్ బెయిల్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ వాయిదా పడింది. ఈ నెల పదిహేనుకు వాయిదా వేస్తూ అప్పటి వరకు ఎలాంటి తొందరపాటు చర్యలు వద్దని గతంలో ఇచ్చిన మధ్యంతర ఆదేశాలను పొడిగించింది ధర్మాసనం. నటి జెత్వానీపై అక్రమ కేసులు పెట్టి వేధించారనే ఆరోపణలపై ముగ్గురు ఐపీఎస్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా టాటా, విశాల్ గున్నీలపై కేసు నమోదు చేశారు ఇబ్రహీంపట్నం పోలీసులు. ఈ కేసులోనే ముందస్తు బెయిల్ పిటిషన్లు వేశారు. నటి jethwani కేసులో ముగ్గురు ఐపీఎస్ బెయిల్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ వాయిదా పడింది. ఈ నెల పదిహేనుకు వాయిదా వేస్తూ అప్పటి వరకు ఎలాంటి తొందరపాటు చర్యలు వద్దని గతంలో ఇచ్చిన మధ్యంతర ఆదేశాలను పొడిగించింది ధర్మాసనం. నటి జెత్వానీపై అక్రమ కేసులు పెట్టి వేధించారనే ఆరోపణలపై ముగ్గురు ఐపీఎస్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతి రాణా టాటా, విశాల్ గున్నీలపై కేసు నమోదు చేశారు ఇబ్రహీంపట్నం పోలీసులు. ఆ కేసులోనే ముందస్తు బెయిల్ పిటిషన్లను వేశారు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. హరీష్,
సునీత, ప్రస్తుతం జత్వానీకి సంబంధించినటువంటి కేసుకు సంబంధించిన వ్యవహారంలో ముగ్గురు ఐపీఎస్ అధికారులకు సంబంధించి అదేవిధంగా ఒక ఏసీపీ, ఒక సిఐ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. అందులో భాగంగానే ఇప్పటివరకు కూడా బెయిల్ పిటిషన్ పై వేసినటువంటి పిటిషన్ కి సంబంధించినటువంటి విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ఐపీఎస్ బెయిల్ పిటిషన్ కూడా వేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బెయిల్ పిటిషన్ వ్యవహారం పైన విచారణ జరిగింది. ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇంకా తీర్పుకు సంబంధించినటువంటి ఫైనల్ ఆర్డర్ రావాల్సి ఉంది. అయితే ఇదే సందర్భంలో ఈ రోజుతో ముగిసినటువంటి గడువుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన జరిగినటువంటి పిటిషన్ విచారణలో గడువును మరో ఈ నెల పదిహేను వరకు పెంచుతూ న్యాయస్థానం తీర్పునిచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో కొంతవరకు కేసులో విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి ఐపీఎస్, అదేవిధంగా సిఐ, ఏసీపీకి సంబంధించినటువంటి అధికారులకు కొంతవరకు కూడా రిలాక్సేషన్ లభించినట్లుగా ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక జత్వానీకి సంబంధించినటువంటి కేసు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో అటు అంతకు మించి ఐపీఎస్ ముగ్గురు ఐపీఎస్ అధికారులపైన ప్రభుత్వం సస్పెన్షన్ వేటు కూడా వేయటం వేసినటువంటి విచారణకు సంబంధించినటువంటి అంశంలో విచారణ కొనసాగినటువంటి నేపథ్యంలో అందినటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారాన్ని బేస్ గా తీసుకొని జరిగినటువంటి విచారణలో భాగంగా ముగ్గురు అధికారులపైన సస్పెన్షన్ వేటు వేయటం, ఆ ముగ్గురు అధికారులు కోర్టును ఆశ్రయించడం, కోర్టును ఆశ్రయించిన తరువాత ఇప్పటికీ కూడా విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఈ వ్యవహారం తీవ్రస్థాయిలో సంచలనంగా మారింది. ఇందులో భాగంగానే ఈ రోజు జరిగినటువంటి విచారణకు సంబంధించినటువంటి ఆ కేసులో న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు పదిహేను వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి కూడా ప్రాథమికంగా ఆదేశాలు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఈ మొత్తం ఆ ఎపిసోడ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో తన కీలకంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక రకంగా తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారినటువంటి ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో అదనపు అంశాలతో కూడా కౌంటర్ వేస్తామని సమయం ఇవ్వాలని కోర్టుని ప్రభుత్వం కోరింది. దీంతో ఈ నెల పదిహేనుకు వాయిదా వేస్తూ ఏపీ హైకోర్టు నిర్ణయం తీసుకున్నటువంటి situation. Sunitha.
Right Harish, thank you.